తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, ఆ తరువాత కాలు జారి పడి తుంటె ఎముక విరగడం, హాస్పిటల్లో ఆపరేషన్, నందీనగర్ ఇంట్లో రెస్ట్, ఇలా kcr ప్రయాణం నెల రోజులకు పైగా గడిచింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్టీ అధికారం కోల్పోవడంతో brs లీడర్లు, కార్యకర్తలు తీవ్ర నిరాశలో ఉన్నారు. brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిర్వహిస్తున్న పార్లమెంట్ నియోజకవర్గాల సమీక్షా సమావేశంలోనూ ఆ నైరాశ్యం కనిపిస్తోంది. మరో మూడు నెలల్లో లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. వాటికల్లా పుంజుకోవడానికి kcr మళ్లీ యాక్టివ్ కాబోతున్నారు. రెండు నెలల విశ్రాంతి తర్వాత జనంలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అది కూడా ఆయన పుట్టినరోజు ఫిబ్రవరి పదిహేడు నాడు. ఈ ఎంట్రీ మామూలుగా ఉండదని అంటున్నారు brs లీడర్లు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో డిసెంబర్ ఎనిమిది నాడు kcr కాలు జారి పడడంతో తుంటె ఎముక విరిగింది. ఆపరేషన్ తర్వాత హైదరాబాద్లోనే రెస్ట్ తీసుకుంటున్నారు. మరో మూడు నాలుగు వారాల్లో ఆయన పూర్తిగా కోలుకుంటారని నేతలు చెబుతున్నారు. ఫిబ్రవరి పదిహేడున brs అధినేత kcr పుట్టినరోజు. ఆ రోజు గ్రాండ్ ఎంట్రీ కోసం భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో లీడర్లు, కార్యకర్తల్లో ఉత్సాహం, ఆత్మస్థైర్యం నింపేందుకు kcr తెలంగాణ భవన్కు రాబోతున్నారు. ఆయనకు భారీగా స్వాగతం పలకాలని క్యాడర్ ఇప్పటికే నిర్ణయించింది. ఫిబ్రవరి పదిహేడున kcr పుట్టినరోజు నాడు జంట నగరాల్లో భారీ హోర్డింగ్స్, ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. నందినగర్లో kcr ఇంటి నుంచి పార్టీ ఆఫీస్ తెలంగాణ భవన్ వరకు భారీ కాన్వాయ్ ఏర్పాటు చేస్తున్నారు. గజ్వేల్ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టిన kcr అక్కడి ప్రజలకు కృతజ్ఞతలు చెప్పేందుకు ఫిబ్రవరి ఇరవై తర్వాత ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు వెళ్తారు. ఈసారి గెలిస్తే గజ్వేల్ ప్రజలకు అందుబాటులో ఉంటానని ఎన్నికల ప్రచారం సందర్భంగా హామీ ఇచ్చారు kcr. అందుకే నెలలో కొన్ని రోజులు ఇకపై అక్కడికి వెళ్తారు. అలాగే brs ఎమ్మెల్యేలు, నేతలు, కార్యకర్తలకు అందుబాటులో ఉండడానికి ప్రతిరోజు తెలంగాణ భవన్కు రావాలని kcr నిర్ణయించారు. గతంలో మంత్రులు, brs ఎమ్మెల్యేలు ప్రగతి భవన్ గేటు దాటి లోపలికి వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఆ అహంకారమే దెబ్బతీసిందని విమర్శలు రావడంతో ఇకపై అందరినీ కలుసుకోవడానికి అవకాశం ఇవ్వాలని kcr భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల కోసం brs అభ్యర్థులను ఖరారు చేయడం, క్యాడర్ను సమాయత్తం చేయడంపై kcr దృష్టి పెట్టబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించాలనుకున్నా ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వచ్చింది. అందుకే లోక్సభ ఎన్నికల స్కెడ్యూల్ విడుదల అయ్యేలోపు వరంగల్లో brs బహిరంగ సభను నిర్వహించాలని భావిస్తున్నారు. గ్రాండ్ ఎంట్రీ తర్వాత కాంగ్రెస్ హామీలు ఇప్పటిదాకా అమలు జరుగుతున్న తీరుపై kcr విమర్శలు చేసే అవకాశం ఉంది.